హాయ్ హలో అందరికీ నమస్తే. మీరైతే బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే అస్సలు బాగలేము. ఎందుకంటే మా పాపకి చాలా ఫీవర్ వస్తుంది అనమాట. చిన్న పాపకి మొన్నటి వరకు మా పెద్ద ఆమెకి వచ్చింది. పెద్ద పాపకు ఫోర్ డేస్ వరకు జ్వరం వచ్చింది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మా పెద్ద పాపకు బాగలేదని. ఆమె అయితే చాలా వామిటింగ్స్ మోషన్ చేసుకున్నది పెద్ద పాప. ఆమె అయితే హాస్పిటల్ తీసుకొచ్చి ఆమెను కొంచెం ఆమె కొంచెం మంచిగా అయ్యేసరికి మా చిన్న పాపకు కూడా సేమ్ ప్రాబ్లం అన్నమాట. ఇక నిన్న అయితే తీసుకే హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి డాక్టర్ అయితే బ్లడ్ టెస్ట్ అయితే చేశారు ఫ్రెండ్స్. బ్లడ్ టెస్ట్ చేసి టూ డేస్ అయితే చూసామన్నమాట. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపెట్టాము తగ్గుతుందేమో అని. అక్కడ మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, పిహెచ్ పిహెచ్సి అయితే అక్కడ చూపెట్టామన్నమాట తగ్గుతుందేమో అని. అక్కడ సిరప్లు అయితే తాగించేసరికి టూ డేస్ మంచిగానే ఆడుకుంది, మంచిగానే అయింది. కానీ మళ్ళీ సిరప్లు అయిపోయేసరికి సేమ్ ప్రాబ్లం అనమాట. మోషన్స్, వామిటింగ్స్, జ్వరం అయితే వచ్చింది. ఇక జ్వరం వచ్చేసరికి ఇక్కడైతే తగ్గదని నిన్నైతే తీసుకెళ్ళాము ఆసిఫాబాద్ హాస్పిటల్కి అయితే, పిల్లల హాస్పిటల్కి. అక్కడ తీసుకెళ్ళేసరికి ఇన్ని రోజులు ఏం చూసారని డాక్టర్ గారు అయితే ఇక అన్నారనమాట, డబ్బుల కోసం ఆశపడతారు కానీ ఇలా అవుతుందని. ఇక బ్లడ్ టెస్ట్ చేసేసరికి బ్లడ్ ఏమో అన్నారనమాట, బ్లడ్ చాలా తక్కువగా ఉంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందని అయితే చెప్పారు. ఫుడ్ అయితే మంచిగా తినబెట్టాలి అని. మా పాపకి ఆమె తింటుంది కానీ ఇక హెల్దీ ఫుడ్ తినిపించండి అని అయితే డాక్టర్ చెప్పాడు. నిన్న డే మొత్తం హాస్పిటల్లోనే ఉన్నాం మేమైతే. బ్లడ్ టెస్ట్ చేసేసరికి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం ఒక ఐదు ఆరు ఐదు అయితే అయింది మేము ఇంటికి వచ్చేసరికి ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఒకరి తర్వాత ఒకరికి ఇలా అవ్వడం. ఫస్ట్ అయితే మా ఆయనకి ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే మా ఆయనకి అలా అయిందనమాట. చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగేసరికి ఆయన కొంచెం సెట్ అయ్యి స్టిచెస్ తీసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. ఆయన కొంచెం సెట్ అయ్యే వరకు మా పెద్ద పాపకు అయింది. పెద్ద పాపకు అయిన తర్వాత అయితే ఇలా చిన్న పాపకు అవ్వడం అయితే నాకు చాలా బాధగా ఉందన్న, చాలా బాధగా ఉంది. మా పాపకైతే త్రీ డేస్ కోర్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఆమె పండుకొని ఉంది, అస్సలు ఏం తినడం లేదు, అసలు ఉండడం లేదు. ఎత్తుకోవాలని అంటే నేనే ఎత్తుకోవాలని ఉంటుంది. ఇక నేనే ఎత్తుకొని పని చేసుకుంటున్నాను. మా ఆయనకైతే పట్టుకునేటట్టు లేదు. మా ఆయన మాకైతే చాలా బాధ ఉంది. నిన్న నైట్ మొత్తం పండుకోలేదు. హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చిన ఇక నైట్ మొత్తం పండుకోలేదు. ఒక గంట సేపు పండుకొని లేచింది. తర్వాత అయితే ఆమె ఏడుస్తూ కాక ఇక ఆడుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నా ఆమెకైతే ఇక బాగా బలహీనంగా తయారైపోయింది. ఇక ఇప్పుడైతే పడుకుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాధగా ఉంది ఇలా అవ్వడం. ఇప్పుడైతే మేము ఇప్పుడైతే నేను మా పాపని ఇంజెక్షన్ వేయించడానికి తీసుకెళ్ళాను.
మా ఊర్లోనే ఆర్ఎంపీ డాక్టర్ అయితే ఉన్నారు. అక్కడికి వెళ్ళి అయితే తీసుకే తీసుకెళ్ళి ఇంజక్షన్ వేయించుకొని తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఆమె పడుకుంది, ఇంకా వంట కూడా చేయలేదు. ఆమె అయితే అస్సలు ఉండడం లేదు, ఎవరి దగ్గర ఆడుకుంటలేదు. ఇక నా మీద నుంచి దిగుతలేదు అన్నమాట, నా దగ్గరే ఉంటుంది. చాలా నీరసంగా ఉంటుంది. అన్నం అయితే కొంచెం కూడా తింటలేదు ఫ్రెండ్. ఇక ఇంజక్షన్ వేయించుకొని వచ్చిన తర్వాత అయితే సిరప్లు తాగించేసాను. సిరప్లు తాగించేసిన తర్వాత కొంచెం సేపు ఫీడింగ్ చేస్తే ఇప్పుడైతే ఇక పాలు తాగుతూ పడుకుంది. ఇప్పుడే పడుకుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇక బయట ఉన్నాడు కూర్చొని. మా పెద్ద పాప అయితే ఇప్పుడు కొంచెం ఓకే అయింది. నిన్ననే స్కూల్కి వెళ్ళింది. నిన్న అయితే స్కూల్కి వెళ్ళింది. వాళ్ళ టీచర్ అయితే అడిగిందట ఎందుకు రాలేదని. అయితే నాకు ఫీవర్ వచ్చింది టీచర్ అని అయితే చెప్పిందట మా పాప అయితే. ఇప్పుడైతే కొంచెం ఆమె అయితే బెటర్గా ఉంది. కానీ చిన్న పాపకి ఇలా అవుతుందని అనుకోలేదు. ఒకరి తర్వాత ఒకరికి అవ్వడం నాకైతే చాలా బాధేస్తుంది. మా పాపకైతే ఇప్పుడు సిరప్లు పోసిన ఆమెకైతే నైట్ జ్వరం రాలేదు కానీ చాలా నీరసంగా ఉంది. తాగు కోక్లి థుక్లిత్త మారతా థుక్లిత్త మారతా థుక్లిత్త మారతా గిటక్ బగిట గుడ్ గర్ల్. ఏయ్ చాలా చాలా గిటాక్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో, మొత్తం బయట తీస్తుంది. నీళ్ళు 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 ఏదో దోన్ బేస్ మాపి మా రైట్ గుడ్ గర్ల్. ఎప్పుడైతే మొత్తం సిరప్లు తాగేసింది. నాది వంట కూడా కాలేదు ఫ్రెండ్స్. ఈరోజు నేను తొందరగా లేవలేదు. ఓ బా హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్తావా? హాయ్ చెప్పు చెప్పు. ఇదైతే వామిటింగ్కి ఒక పౌడర్ ఇచ్చిండు డాక్టరు. ఇదైతే వాటర్లో కలిపి తాగిపించమన్నాడు. వాటర్లో ఈ టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అందులో వాటర్ సగం పోసి ఆ పౌడర్ కలిపించి తాగిపిమన్నాడు. ఇట్లయితే తాగే తాగదని డ్రాప్ తోటి పోస్తున్నాయి ఈమెకైతే. కొంచెం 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 పోస్తే తాగుతుంది, ఎక్కువ పోసేమో బయట తీస్తుంది. అయింది అయింది, చాలు చాలు.